శివాయ గురవే నమః. అయ్యా, మనం మన పూర్వులు మనకి చెప్పినటువంటి సంపద సాహిత్య సంపద. మనకిచ్చింది సంపద సాహిత్య సంపద. అనేక ఆర్యోక్తులు ఉన్నాయి, అనేక సూక్తులు ఉన్నాయి, అనేక సుభాషితాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పేది అంటే అందరికీ తెలిసినదే, అయితే చాలామందికి తెలియకపోవచ్చు, పెద్దవాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఇది. ఇప్పుడు పిల్లలకి అసలు తెలియకపోవచ్చు. ఆ మరుగున పడినటువంటి కొన్ని విషయాలు తెలియజేయడమే నా బాధ్యతగా భావించి ఇది తెలియజేస్తున్నాను. ఇవాళ సూక్తి ఏమిటంటే నందో రాజో భవిష్యతి అన్నాడు. చాలామంది అంటే రేపు జరిగేదానికి చూద్దాం, అలాగే కావచ్చు, ఏం చేస్తాం, నందో రాజో భవిష్యతి అనే పదాన్ని వాడుతూ ఉంటారు. ఈ పదం తెలియడానికి సుమారు అరవై సంవత్సరాల పైన ఉంటే కానీ ఈ పదం పిల్లలకి అసలు తెలవదు. అరవై డెబ్భై ఏళ్ళుంటే వాడు కొంచెం సాహిత్యంలో కొంచెం ప్రవేశం ఉంటే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అలా కాకుండా ఇది అందరికీ తెలియాలనే సంకల్పంతో నేను చెబుతున్నాను, దయచేసి అవతరించండి. నందోరాజో భవిష్యతి అనగా నందుడు నందుడు అనేటటువంటి వాడు భవిష్యత్తులో రాజు కావచ్చును అని చెప్పి. మరి దీనికి అర్థం ఏముంటుంది అంటే ఉత్తుంగ భుజనాశో వా వేశ్యావణిక్ వినాశో వా దేశకాలగతోపి వా నందో రాజా భవిష్యతి. పూర్వం ఉత్తుంగ భుజుడు అనే మహారాజు ఉండేవాడట. ఆయన రాజ్య పరిపాలన చేసేవాడు, బాగానే చేస్తున్నాడు, చక్కగా ఉన్నాడు. ఒకానొక సందర్భంలో ఇతను ఒక వేశ్య వలలో పడ్డాడు, వేశ్యాలోలుడైపోయాడు. అది ఎక్కడి దాకా వచ్చిందంటే రాజ్యాన్ని పట్టించుకోవట్లేదు, పరిపాలన పట్టించుకోవట్లేదు, మంత్రులే చూస్తున్నారు, మహారాణిని పట్టించుకోవట్లేదు.
ఒకసారి మహారాణి నిలదీసి అడిగింది, ఇలా అయితే ఎలాగ, మీరు మహారాజు కదా, అంతఃపురం విడిచిపెట్టి జ్యోతిశాలుగా ఉండడం, అక్కడ వేశ్యాలోలుడుగా ఉండడం ఏమైనా బాగుందా ఇది, ఇలా ఉండకూడదని చెప్పి ఎంతో హితవు చెప్పింది. అంటే హితవాక్యం మనోహరంచ దుర్లభం. ఏదైతే మనకి మేలు చేస్తుందో ఆ మాట మనకి ఎక్కదండోయ్. ఇది అంతటా ఉన్నదే, ఎవరికైనా ఈ లక్షణం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు పేకాడేవాడికి తప్పురా ఆడద్దురా అంటే వింటాడా? వాడు పిలిస్తే మన మీద విసుక్కుంటాడు వాడు పైగాను. ఎవరైనా అంతే, ఆ ఆ లోలత్వం రావాలే కానీ అది పట్టుకుంటే విడిచిపెట్టదు జాడ్యం. ఎప్పుడైతే ఈవిడ నిలదీసి అడిగిందో మహారాజు కంటే ఉత్తంగ భుజుడికి కోపం వచ్చింది. వెంటనే ఈవిడ్ని ఒక మందిరంలో బందీ చేశాడు, నువ్వు అక్కడ ఉండని చెప్పి. ఆహారం ఏ పూట కాబోట ఆహారం పెడుతూ ఉంటే రాజమర్యాదలు లోటు కానీ ఆవిడ అంతఃపురంలో బందీ. సరే, ఇలా ఉండగా ఒక రోజున ఒక నగల వ్యాపారి వచ్చాడు. సరే, ఈ అంతఃపురంలోకి మహారాణికి వర్తమానం పెట్టుకుని రమ్మంది ఆవిడ. మహారాణి, ఈ వడ్డాణం చూడండి, ఈ వజ్రపు ఉంగరం చూడండి, ఈ వజ్రాహారం చూడండి అని చెప్పి చాలా విలువైనటువంటి అన్నీ కూడా చూపిస్తున్నాడు ఆ రాణికి. చూపిస్తుంటే అప్పుడు నిస్పృహతో అంది ఆవిడ, నా బ్రతుకే ఇలా ఉన్నది, భర్త చూడటం లేదు, ఆదరణ కరువైంది, ఇక నాకు నగలతో పనే ఉందయ్యా అంటే అప్పుడు ఆ దాసి అన్నదట. దాసి అంటే నీతి శాస్త్రం బాగా తెలుసున్న వాళ్ళనే దాసిగా పెట్టుకుంటారు. లోక జ్ఞానము, నీతి శాస్త్రము, ధర్మాధర్మ విచక్షణ ఉన్నవాళ్ళనే అంతఃపురంలో వాళ్ళ దగ్గర పెడతారు. అమ్మా పుచ్చుకోండి, ఏదైనా కావచ్చు, ఏది కావచ్చే, మనకి అవకాశం ఏమున్నది అసలు ఇక్కడ, మన పక్కన ఎవరున్నా ఎవరు నిలబడ్డారు నేను అని చెప్పి అంటే, అలా కాదమ్మా అని చెప్పి ఆ దాసి చెప్పింది ఈ వాక్యం. ఉత్తంగ భుజనాసో వా వేశ్యావణిక్ వినాసో వా దేశకాలగతోపి వా నందో రాజో భవిష్యతి అన్న. అమ్మా, దేశకాల పరిస్థితులు ఎప్పుడు ఎప్పుడు ఎక్కలా ఇలా ఒక్కలాగా ఉండవు.
ఈ మహారాజు కనుక అతని సమయం అయిపోయి వెళ్ళిపోతే నిన్ను రాణించేస్తారు తప్పించే వేసిన వంక ఎవడో చూడ్డు కదా, అప్పుడు నువ్వు రాణి అవుతావు. లేదా ఈ నగల వ్యాపారి వేశ్యా వణిక్ వినాశోవా, ఈ వేశ్య ఎంతకాలం ఉంటుంది మోజు తిరిగితే పొమ్మంటాడు, పొమ్మంటే దానికి అది అధో అధోగతే దానికి. అప్పుడు రా మహారాజుకు నువ్వే దిక్కు. లేదా ఈ రత్నాల వ్యాపారం ఎక్కడ దారిలో మార్గ మధ్యలో ఏ దొంగలో వీడిని చంపేసి నగలు దుబ్బేశారనుకోండి, అప్పుడు ఈ నగలకి నువ్వు ధనం ఇవ్వవసరం లేదు, అప్పుడు నీదే నగలు. లేదా నందో రాజో భవిష్యతి, ఇవన్నీ అలా అనుకునే కంటే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. రాజ్య పరిపాలన ఎప్పుడైతే సక్రమంగా ఉండదో, ప్రభు అనేటటువంటి వాడు సక్రమంగా ఎప్పుడు పరిపాలించడో, ప్రజలకి వ్యతిరేకం జరుగుతుందో, ప్రజలకి కంటకంగా ఎవడైతే ఉంటాడో, ప్రజల మీద పన్నుల భారం వేసేసి భరించరానంతగా పన్నులు ఎవరైతే వేస్తారో వాళ్ళని ప్రజలు క్షమించరు, ఏదో రకంగా గద్దె దించేదాకా విడిచిపెట్టరు. అమ్మా మనకి భయం లేదు. అప్పుడు తిరుగుబాటు వచ్చిందనుకోండి, రాజు ఎవరు? నీ కొడుకు నందుండే రాజు చేస్తారు. అంటే మహారాణికి ఆ మహారాజుకి పుట్టినవాడు ఒక కొడుకున్నాడు, అతని పేరు నందుడు. ఆ నందుణ్ణి ఈ రాణిని ఒకచోట పెట్టి, తల్లి కొడుకుని ఒకచోట పెట్టి బంధించాడు ఆయన. ప్రజల్లో విప్లవం వచ్చిందా, మళ్ళీ నువ్వే రాణివి, నీ కొడుకు మహారాజు అవుతాడు, నువ్వు రాజమాత అవుతావమ్మా, నీకు ఏదైనా కావచ్చు అంటే ఆవిడ నిరాశ నిస్పృహలతో కొట్టిమట్టాడుతుంటే ఆవిడికి ధైర్యం చెప్పింది ఆవిడ. దాసిక సేవకా వృత్తి ఎంత గొప్పది చూడండి. దాసి అయినప్పటికీ కూడా కర్తవ్యబోధన చేసింది. ఇలా చెప్పేటప్పటికీ ఆవిడికి మనస్సు కుదుటపడి ఆ నగలు తీసుకున్నది. మరికొంతకాలానికి ఆ వేశ్య మరణించినది. మహారాజు జ్ఞానం కలిగింది. అప్పుడు తన కుమారుడికే పట్టం కట్టాడు మహారాజు, నందుడికి పట్టం కట్టాడు. కడకి నందో రాజో భవిష్యతి, నందుడు రాజు కావచ్చున్నారు కదా, కడికి వాడు రాజే అయ్యాడు. ఇది ఈ సూక్తి మనం తెలుసుకోవడం కోసమే ఇది చెప్పాను. స్వస్తి.